హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనందరికీ తెలుసు kota vinutha వ్యవహారం ఎంత సంచలనం సృష్టించిందో. శ్రీకాళహస్తి janaseba పార్టీ మాజీ ఇన్ఛార్జ్ kota vinutha డ్రైవర్ శ్రీనివాసులు అంటే రాయుడు హ- హత్య కేసులో సంచలన ట్విస్ట్ చోటు చేసుకుంది. kota vinutha హత్యకు టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్కెచ్ వేసినట్టు ఆలస్యంగా kota vinutha డ్రైవర్ తీసుకున్న సెల్ఫీ వీడియోతో ఇది బయటకు వచ్చిందట. ఆ వీడియోలో బొజ్జల సుధీర్ రెడ్డి kota vinutha దంపతులను హత్య చేసేందుకు రెండుసార్లు ఏ విధంగా కుట్ర చేశారు, ఆ కుట్రలు బెడిసి కొట్టడంతో తనకు భారీ మొత్తంలో డబ్బులు ము- ముట్టజెప్పి kota vinutha ఏకాంత వీడియోలు తీయాలని పురమాయించడం, kota vinutha దంపతులు ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారన్న సమాచారం తనకు ఇవ్వాలని బొజ్జల సుధీర్ రెడ్డి తనను బెదిరించి భయపెట్టినట్లు ఆ వీడియోలో సో చెప్పాడు. మ్మ్. సో ఆ వీడియోలో kota vinutha ఆమె భర్త చంద్రబాబు హత్యకు బొజ్జల ప్రయత్నించినట్లు తెలిపాడు. ఇందుకోసం kota వినూత్న కోట కోట వినూత్న వినూత సారీ డ్రైవర్ రాయుడిని పావుగా వినియోగించుకున్నట్ట. సో పాపం అమాయకుడు అయిపోయాడు కదా. సో kota vinutha ప్రైవేట్ వీడియోలు తీయాలని డ్రైవర్ రాయుడికి బొజ్జల సుధీర్ రెడ్డి ముప్పై లక్షలు ఆఫర్ చేశాడు. ముందుగా kota vinutha చంద్రబాబుల సమాచారం ఇవ్వాలని డ్రైవర్ రాయుడికి ఇరవై లక్షలు ఇచ్చాడు. ఈ క్రమంలో బొజ్జల సుధీర్ చెప్పినట్లుగా డ్రైవర్ రాయుడు kota vinutha బెడ్రూమ్లో కెమెరాలు పెట్టి దొరికిపోయాడు. ఈ వరుస పరిణామాల నేపథ్యంలో జూలై ఏడున డ్రైవర్ రాయుడు kota vinutha Chandrababu డ్రైవర్ రాయుడును kota vinutha Chandrababu హత్య చేశారు. సో జూలై పదవ తేదీన చెన్నై కూపం నది కాలువ నుంచి గుర్తు తెలియని శవాన్ని అక్కడ పోలీసులు స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నివేదికల హత్యని గుర్తించారు. మృతుడి చేతిపై kota vinutha janasena సింబల్ పచ్చబొట్టు ఉండడంతో లోతుగా దర్యాప్తు చేశారు. ఆ మృతదేహం డ్రైవర్ రాయుడుదేనని నిర్ధారించారు. ఆ దిశగా పోలీసులు చేపట్టిన విచారణలో అప్పటి శ్రీకాళహస్తి janasena ఇన్ఛార్జి వినుత దంపతులు జూలై ఎనిమిదవ తేదీన అతన్ని హత్య చేసి కూపం కాలువలో పడేసినట్లు తేల్చారు. అనంతరం కోర్టు kota vinutha దంపతులతో పాటు మరో ముగ్గురు వారి అనుచరుల్ని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం మనం చూశాం. సో janasena తరఫున చాలా యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనే వినుత దంపతులు హత్య కేసులో అరెస్టు కావడం ఏపీ రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. ఈ కేసులో ఆమె పేరు బయటకు రావడంతో ఆగమేఘాల మీద ఆమెను పదవి నుంచి తొలగించి పార్టీ నుంచి బహిష్కరించింది janasena. అయితే అరెస్టు తర్వాత మీడియా ముందు దీని వెనుక ఎవరెవరు ఉన్నారనేది త్వరలోనే బయటికి వ- వస్తుందని kota vinutha అనగా చంద్రబాబు కల్పించుకుని బొజ్జల సుధీర్ రెడ్డి ఉన్నాడని వ్యాఖ్యానించడం చర్చనీయాంశమైంది. సో తాజాగా హత్యకు ముందు వెలుగులోకి వచ్చిన kota vinutha డ్రైవర్ రాయుడు తీసుకున్న సంచలన సెల్ఫీ వీడియో వైరల్గా మారింది. ఆ వీడియోలో kota vinutha దంపతుల హత్యకు టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రయత్నించారంటూ డ్రైవర్ రాయుడు చెప్పడం కూటమి నేతల్లో కలకలం రేపుతోంది. సో దీని మీద మరి పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు ఏం మాట్లాడటం లేదు. ఆయన మాట్లాడరు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా బయటకు వచ్చినా, జగన్మోహన్ రెడ్డికి కాస్త పేరు వస్తుందని తెలిసినా అప్పుడు మాత్రమే మాట్లాడతారు.